ఈ జగత్తునంతటినీ ఈశ్వరుడిగా చూడడం నేర్చుకో. ఎలా చూస్తావు? ఎలా కుదురుతుంది? అది ఎలా సాధ్యం అంటే విశ్వరూపోపాసనము అని మనకి ఉపాసన కాండలో ఒక బలమైనటువంటి ఉపాసన ఉంది. దాన్ని శంకరాచార్యులు వారు దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్తూ భూరంభంస్యనలో నిలోంబర మహార్నాథో హిమాంసు పుమాన్ నిత్యాభాతి చరాచరాత్మక విధం యస్యైవ మూర్ఛష్టకం నాణ్యక్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే అంటారు. నిజానికి ఈ విశ్వమునందు ఏది కనపడుతోందో అది ఈశ్వరుడు తప్ప వేరొకటి కాదు. అలా చూడడం ముందు ప్రారంభం చేయి. కాంచీపురంలో పృథివీలింగం ఉంది, జంబుకేశ్వరంలో జలలింగం ఉంది, అరుణాచలంలో అగ్నిలింగం ఉంది, చిదంబరంలో ఆకాశలింగం ఉంది, శ్రీకాళహస్తిలో వాయులింగం ఉంది, కోణార్కలో సూర్యలింగం ఉంది, సీతాకుండంలో చంద్ర.